అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు.
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో. మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
<laughs> మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. 4 ఏళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తను డాక్టర్. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి 2 years పట్టింది.
హా.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న, అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న.
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి, కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నా.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తానురా. పదా.
అక్క, నీ 2 ఏళ్ళ కల్లా నెరవేరిపోతుంది.
అభి చెప్పరా.
నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తున్నా, నువ్వు అక్కడ బావని ప్రిపేర్ చేయి, సెట్ చేసేద్దాం.
సరే సరే, నీ బావ సంగతి నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసేయ్.
What is this? It's embarrassing.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. మీరు ఒక పచ్చి తాగుబోతు.
Pachi?
తాగుబోతు
What is this nonsense?
అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది. మీరు రోజు నన్ను తాగొచ్చి కొడుతున్నారు. ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కాపాడతాడు.
Come again?
అంటే మా నాన్నగారు వచ్చే టైంకి మీరు నన్ను కొట్టాలి.
How can I?
మా నాన్న వచ్చినట్టున్నారు.
సొంత ఇల్లా?
కానీ తాకట్లో ఉంది నాన్న.
ఏ
అంటే తాగి తాగి అలా చేసాడు.
కొట్టి Acting రాకపోతే కనీసం తిట్టండి.
Slow, slow, slow. You idiot! Irresponsible person.
తెలుగులో తిట్టండి.
I don't know.
దొంగ ముండా అని తిట్టండి.
Donga Munda?
వా, మీ వల్ల కాదు.
Hey!
అమ్మా
నిన్ను ఏమన్నారా? ఏమన్నారా? ఏమన్నావు? ఏమన్నావు? ప్రేమించి అమ్మాయిని తీసుకెళ్ళటాను దేనికిరా? కొట్టడానికిరా? నీకెన్ని గుండెలు రా అమ్మాయి మీద చేయడానికి?
Somebody save me!
నాన్న!
నాన్న.
చూడరా, నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది. అదరా భార్య అంటే.
Yeah, just now I came to know that.
తప్పు బాబు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఎలా చూసుకోవాలి? ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి.
Yeah, you're absolutely right.
నాన్న, మీ మనవరాలు.
అంతా మీ అమ్మ పోలికలే.
అంటే తాతయ్యను నిన్ను నేనే కలిపానా మమ్మీ?
అవునమ్మా, నువ్వు మా బంగారు తల్లివి.
మరి మనల్ని ఎవరు కలుపుతారు?
అక్క కంటే ఇది ఉంది, మనకప్పుడే ఆ ఫెసిలిటీ లేదు కదా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు, ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు. చూద్దాం.
మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో, అరే ఇది సూప్. అద్దాలు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. జై Arjun Reddy.
Hi Mahesh, I'm good.
Hi, how are you? నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
నువ్వు ఓకే అంటే 20 30 అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి, I want kiss.
What
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా, please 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 please.
you naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, 1 minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్, రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా. ఆడియో ఒక చోట, వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలెందుకు?
మీ బాబా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు. ఓ 10 minutes తర్వాత కాల్ చేస్తానే.
10 minutes కాకపోతే 10 days తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh.
Hey, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి, ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును.
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్క, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, Hi darling.
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావో తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? Okay okay. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
No Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూయే వస్తున్నా.
ఏంటి?
బ్లూ కాదా?
Blue and green.
ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు హగిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిల్లా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, my wife.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?